నిజంగానే కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ఆలోచననే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండి ఉంటే ఈ రోజు అక్కడ కూర్చొని అక్కడ నించొని నోటికొచ్చింది మాట్లాడే అవకాశం ఉండకపోతుండే చెంచల్గూడానో చెర్లపల్లినో మమ్మల్ని ఎక్కడైతే పెట్టినరో డిటెన్షన్ సెల్లో ఎవరిని కలవకుంటే నిర్బంధించిన్రో అక్కడనే మీరుండేటోళ్ళు కానీ మా ప్రభుత్వం పదిహేను నెలల్లో ఎవరి మీద కూడా కక్షా సాధింపు చర్యలకు పాల్పడలేదు అధ్యక్ష డ్రోన్ ఎగరేసిందని డ్రోన్ ఎగరేస్తే ఎవరైనా అనుమతి తీసుకోకుండా ఒక డ్రోన్ ఎగరేస్తే ఆ డ్రోన్ కు ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు అధ్యక్ష కానీ పార్లమెంట్ సభ్యుడుగా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపించి మామూలుగా దానికి ఐదు వందల రూపాయల ఫైన్ ఉంటే బిలో సెవెన్ ఇయర్స్ ఉంటే రిమాండ్కే పంపరు పోలీస్ స్టేషన్ బెయిల్ ఇవ్వాల కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల వ్యవస్థల మీద ప్రభావితం చేసి చర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఒక కాంపౌండ్లో ఏ ఒక్క ఖైదీని లేకుండా ఏడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లు ఉంటే అందులో మూడున్నర ఫీట్లు పండుకోవడానికి దిమ్మె ఉంటుంది ఒక చిన్న బాత్రూమ్ ఉంటది అధ్యక్ష పదహారు రోజులు డిటెన్షన్ సెల్లో ఒక మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్నా అధ్యక్ష రాత్రిపూట పడుకోవడానికి లైట్ బంద్ చేయకుండా లైట్ ఆన్ల పెడితే అది ఓపెన్ ఎయిర్ జైల్ ఇంతలో బల్లులు ఏడు ఫీట్లలో మూడున్నర ఫీట్లు దిమ్మ ఉంటే దిమ్మ మీద పడుకుంటే ఇంకొక మూడున్నర ఫీట్లు గ్యాప్ ఉంటది లైట్లు బంద్ చేయకుండా లైట్లు ఓపెన్ పెడతాయి అధ్యక్ష ఇంతింతలో బల్లులు ఇరవై ముప్పై పైన లైట్ ముందు పురుగులు తిరుగుతుంటాయి ఓపెన్ చేయాలి వాటి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేల్కతో కూర్చున్న అధ్యక్ష బయట కానిస్టేబుల్ లైట్ బంద్ పడుకుంటా అంటే లేదు సార్ పైనుంచి నుంచి ఆదేశాలు ఉన్నాయి ఆ ట్యూబ్ లైట్లు బంద్ చేస్తే మీరు పడుకుంటారు కాబట్టి ట్యూబ్ లైట్ ఆన్లోనే పెట్టమని ఆ ట్యూబ్ లైట్ స్విచ్ బయట ఉంటుంది అధ్యక్ష లోపల ఉండదు ఆ చిన్న బాత్రూమ్ చిన్నది కూర్చుంటే బయటకు ఉంటుంది అధ్యక్ష ఒకసారి నేను ఎమ్మెల్యేల హోమ్ కూడా నా దగ్గర ఉంది కాదు ఎమ్మెల్యేలను నేను తీసుకెళ్తా మంత్రులను తీసుకెళ్తా ఏ జైల్లో ఐఎస్ఐ తీవ్రవాదులను కరడు నక్సలైట్లను బంధిస్తారు పార్లమెంట్ సభ్యుని నన్ను పదహారు రోజులు అందులో బంధిస్తే పదహారు రోజులు రాత్రిపూట ఏ ఒక్క రోజు పట్టుకోలేదు అధ్యక్ష పొద్దున పూట బయటకు వదిలినప్పుడు ఆరు గంటలకు వచ్చి ఖైదీలను బయటకు వదులుతారు కదా అధ్యక్ష ఒక చెట్టు ఉంటే పదహారు రోజులు పొద్దున పూట చెట్టు కింద పండుతున్నా అధ్యక్ష అయినా నేను కోపం ప్రదర్శించలే ఇవన్నీ కూడా దేవుడు అనేటోడు ఉంటాడు చూస్తాడు అంతకు నాలుగింతలు అనుభవిస్తారని నేను అనుకున్నా సరిగ్గా నేను ప్రమాణ స్వీకారం చేసే రోజే నా మీద కక్ష సాధించిన వాళ్ళని దేవుడే చూపించి శరీక్ షెరీక్ చెప్పించిండ నేను ఎవరినీ నేను అనాల్సిన పని లేదు మొదటిసారి నన్ను జైల్లో ఎన్ని రోజులు పెట్టిందో వాళ్ళకి తెలుసు నా బిడ్డ లగ్గం ఉంటే కూడా లగ్గానికి ఇంటరిం బెయిల్ రెండు గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి వాదించి ఆయన బిడ్డ లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కోర్టులో వాదించిన వాదనలు అక్కడ ఉన్నాయి అధ్యక్ష కోర్టున కండిషనల్ బెయిల్ ఇచ్చింది అధ్యక్ష చెర్లపల్లి జైలు నుంచి ఎన్కన్వెన్షన్ కన్వెన్షన్ ఫంక్షన్కి పోయి నా బిడ్డ లగ్గపత్రిక రాసుకొని అక్కడి నుంచి సీదా మళ్ళీ చెర్లపల్లి జైలు పోయిన అధ్యక్ష రాజకీయ కక్షా సాధింపు మీద నాదా నా బిడ్డ లగ్గాకే ఒకటి నన్ను అడ్డుకున్నా ఎవరికైనా అధ్యక్ష మన పిల్లల కంటే ఏముంటుంది అధ్యక్ష ఈ భూమి మీద నా బిడ్డ లగ్గానికి లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా అడ్డుకుంటూ కూడా నేను మిమ్మల్ని ఏమని నేను పార్లమెంట్ ఉంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గుంటే ఎవరో జర్నలిస్టు డ్రోన్లు ఎగిరేసి వాళ్ళ విలాసవంతమైన బంగ్లాల వివరాలు తీసుకొచ్చి నాకు అందిస్తే వాటిని పత్రికలకు విడుదల చేసిన పాపానికి నన్ను అక్రమ కేసులు పెట్టి అదే చెర్లపల్లి జైల్లో డిటెన్షన్ సెల్లో పెట్టారు అధ్యక్ష పదహారు రోజులు నిద్రలేని రాత్రులు గడిపిన పార్లమెంట్ సభ్యుడుగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా అయినా నేను కక్ష చూపియలేదా అధ్యక్ష నిజంగానే నేను కక్ష చూపియదలుచుకుంటే మీ కుటుంబంలో ఒక్కరు కూడా బయట ఉండరు అధ్యక్ష అందరు చెర్లపల్లినే నేను ఎలా ఎన్నికల ముందు చెప్పినట్టు మీకు డబల్ బెడ్రూమ్ ఇల్లు మీరు పేదలకు కట్టియలే మీ గ్యారంటీ కట్టిస్తా మీ కుటుంబానికి డబల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పుంటే అధ్యక్ష ఎన్నికల హామీలు అమలు చేయలేదు కదా అధ్యక్ష ఎన్నికలప్పుడు ఈ హామీ కూడా ఇచ్చినా ఆ కుటుంబానికి చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా కొడుకు కోడలు అల్లుడు బిడ్డ ఉంటే వేరే వేరే ఎందుకుంటారు అందరినీ కలిసి ఒకటే దగ్గర ఉండి కట్టిస్తా కానీ ఆ హామీ కూడా నేను అమలు చేయలే ఎందుకంటే నేను నిఘ్నత ప్రదర్శించాలనుకున్నా ఈ అధికారులు